నమస్తే. AP CM Chandrababu Naidu గారు సో అభివృద్ధి దిశగా అయితే వెళ్తున్నారు. అదేవిధంగా ఒక రికార్డ్ని బ్రేక్ చేయడం తెలుస్తుందన్నమాట. సో ఆ రికార్డ్ ఏంటి ఒకసారి దీని డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చేద్దాం. Hello sir.
Hello.
Sir, ఏంటి సార్ చంద్రబాబు నాయుడు గారి ఖాతాలో మరొక రికార్డు?
సో చంద్రబాబు నాయుడు గారు పదిహేను నెలల పాలనలో నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అనేక రికార్డులని సాధిస్తున్నారు. గిన్నీస్ రికార్డులు కూడా సాధించారు.
అవును.
ఎందుకు యోగాంధ్ర సందర్భంగా గిన్నీస్ రికార్డులు కూడా సాధించారు.
Yes sir.
సరే, ఆయన రికార్డులు కొత్త ఏం కాదు, ఆయన రికార్డులు సాధిస్తూనే ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఢిల్లీని మించినటువంటి రికార్డ్స్ సాధించారు, ఉత్తరప్రదేశ్ని మించిన రికార్డ్స్ సాధించారు. టోటల్గా భారతదేశంలో ఉండే ఆయా రాష్ట్రాలు సాధించలేనటువంటి రికార్డ్స్ని చంద్రబాబు నాయుడు గారు కేవలం పదిహేను నెలల్లో సాధించారు. ఎలా అంటే ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు సంక్షేమం.
ఎస్.
ఈ సంక్షేమం విషయంలో పింఛన్లు, సామాజిక పింఛన్లు ఆయన ఏ రాష్ట్రంలో ఇవ్వనంతగా ఇస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఉత్తరప్రదేశ్ తీసుకుంటే ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పింఛన్లకి వాళ్ళు ఇస్తుంది. దాదాపు చంద్రబాబు నాయుడు గారు ముప్పై వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. అంటే ఎన్ని రేట్లు ఎక్కువ? దాదాపుగా ఆరు రెట్లు ఎక్కువ ఇస్తున్నారు.
ఎస్.
అంటే ఉత్తరప్రదేశ్ని మన దేశంలో పెద్ద రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్ చెప్తుంటారు. జనాభా ఎక్కువ ఉన్న రాష్ట్రం కూడా అదే, పెద్ద రాష్ట్రం కూడా అదే, ఎనభై ఎంపీ స్థానాలు ఉన్న రాష్ట్రం.
అవును.
మరి ఆ అంత పెద్ద రాష్ట్రంలో ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెన్షన్లకు ఇస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఆయనకన్నా కొన్ని రెట్లు పెన్షన్లు ఎక్కువ ఇస్తున్నారు. అది రికార్డే కదా, సామాజిక పెన్షన్లు ఇవ్వటం అనేది.
Yes sir.
అసలు ఏం చెప్పారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు? చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ అనౌన్స్ చేస్తున్నారు, సూపర్ సిక్స్లు ఇవేమీ ఇవ్వరు, ఆయన మాట తప్పుతారు, ఆయన ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీకు ఏమి ఇవ్వరు అని చెప్పారు. మరి చంద్రబాబు నాయుడు గారు సామాజిక పెన్షన్లు ఒకటో తారీఖు ఇస్తున్నారా లేదా?
Yes sir.
ఒకవేళ ఒకటో తారీఖు సెలవు అయితే ముప్పయో తారీఖు ఇస్తున్నారా లేదా? ఇంటికి వెళ్ళి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు కదా. పైగా రిలాక్సేషన్ ఇచ్చారు. ఇంతకుముందు ఒక నెల లేకపోతే రెండో నెలలో ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు వరుసగా మూడు నెలలు లేకపోయినా మూడో నెలలు అన్నీ ఇచ్చేస్తున్నారు.
Yes sir.
Relaxations ఇచ్చారు. రిలాక్సేషన్స్ ఇవ్వడంతో ఒకటో తారీఖున సామాజిక పెన్షన్లు ఇచ్చేస్తున్నారు. ఇక సూపర్ సిక్స్లు సూపర్ హిట్ అయ్యాయి కదా, సూపర్ Hit సభ సభ సభను కూడా పెట్టారు కదా.
Yes.
ఇప్పుడు మూడు మూడు సిలిండర్లు ఇస్తున్నారా లేదా? స్త్రీ శక్తి పథకం కింద మూడు సిలిండర్లు అయితే ఇస్తున్నారు.
Yes.
ఒక సిలిండర్ ఇచ్చారు, మిగతా సిలిండర్లు ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితం అని చెప్పారు. ఒక సిలిండర్ ఇచ్చారు, మిగతా సిలిండర్లు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది.
అవును సార్.
ఇక తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇచ్చారు కదా. ఎంతమంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే అన్ని అంతమందికి నీకు పదిహేను వేల రూపాయలు ఇచ్చారు కదా తల్లికి వందనం. ఉచిత బస్సు ఇచ్చారు కదా. ఉచిత బస్సులో లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఏసీ బస్సుల్ని దాదాపు ఆరు వందలు ఏడు వందల బస్సులు తీసుకుంటుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఎలక్ట్రిక్ బస్సుల్ని. ఈ ఎలక్ట్రిక్ బస్సుల్లో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉంది అని చెప్పేసి ద్వారకా తిరుమలరావు గారు ఆర్టీసీ ఎండి ఆయన ప్రకటించారు. చూచాయిగా సంకేతాలు ఇచ్చారు. ఇంకా అఫీషియల్గా ఇంకా రాలేదు బస్సులు, వచ్చిన తర్వాత ఆ బస్సుల్లో కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పి చెప్పారు. అసలు యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు విషయంలో పల్లె వెలుగుకే ఆయన అనౌన్స్ చేసింది, అది కూడా జిల్లా పరిధిలోనే అనౌన్స్ చేశారు ఎన్నికల సందర్భంగా.
ఓకే.
కానీ ఇవాళ రాష్ట్రం మొత్తం ఆ మూల నుంచి ఈ మూలకి వెళ్ళడానికి ఉచిత ప్రయాణాన్ని ఆయన కల్పించారు.
Yes sir.
పైగా ఐదు రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించారు. ఆయన చెప్పింది రెండే యాక్చువల్గా, కానీ ఐదు రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని కల్పించారు. అలాగే దేవాలయాల ఘాట్ రోడ్లలో బస్సులు కూడా, తిరుమల బస్సులు కూడా కల్పించారు, సప్తగిరి బస్సులు కూడా. సో ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు. ఇక చెప్పాలంటే స్త్రీలకు సంబంధించి డ్వాక్రా వాళ్ళకు రుణాలు ఇస్తున్నారు, డ్వాక్రా రుణాలు.
Yes sir.
ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో దసరా దసరా రోజున క్యాబ్లోళ్ళకి ఆటోలోళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. దసరా రెండో తారీఖు దసరా సందర్భంగా ఇస్తున్నారు.
Yes.
So రైతులకి అన్నదాత సుఖీభవ కింద ఆయన అమౌంట్ ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు, అంటే కేంద్ర ప్రభుత్వంతో కలిపి. తర్వాత బీసీలకి ప్రత్యేక రక్షణ చట్టం తీసుకురాబోతున్నారు. ఇవే కదా ఆయన చెప్పినటువంటి సూపర్ సిక్స్లు.
Yes sir.
ఈ సూపర్ సిక్స్ని సూపర్గా అనౌన్స్ చేశారు కదా, సూపర్ హిట్ అయినాయి కదా, సూపర్ హిట్ సమావేశాన్ని కూడా నిర్వహించారు కదా. ఇవన్నీ చూసిన తర్వాత మరి ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయని విధంగా ఇక్కడ సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయి అనేది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది.
Yes sir.
మరి యూపీని మించిపోయినటువంటి రాష్ట్రంగా మనం అనుకోవాలిగా. ఇంకొక అంశం ఏంటంటే అభివృద్ధి విషయం తీసుకుంటే జాతీయ స్థాయిలో జీడిపి రేటు కంటే కూడా ఆంధ్రప్రదేశ్ ఎక్కువ ఉంది. అంటే దేశం మొత్తాన్ని యూనిట్గా తీసుకొని జీడిపి రేటు వృద్ధి రేటు తీసుకుంటే వృద్ధి రేటు తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఎక్కువ ఉంది. సో దేశీయ దేశీయంగా ఉండేటువంటి వృద్ధి రేటును కూడా ఆంధ్రప్రదేశ్ దాటింది. అంటే ఒకవైపు అభివృద్ధి జీడిపి లేదంటే వృద్ధి రేటు అనేది అభివృద్ధిని సూచిస్తుంది, అభివృద్ధికి సంకేతంగా ఉంటుంది. అది వృద్ధి రేటు కనిపిస్తుంది. ఇంకోవైపు సామాజిక పెన్షన్లు వీటన్నిటిని ఇస్తూ ఉన్నారు. మరి ఏ రాష్ట్రం ఇచ్చింది డబుల్ ఇంజిన్ సర్కార్లు? ఇప్పుడు మధ్యప్రదేశ్ కానీ, లేదా రాజస్థాన్ కానీ, లేదా యూపీ కానీ, లేదా మహారాష్ట్ర కానీ, ఇక్కడ అన్ని చోట్ల కూడా బీజేపీ ఉంది కదా, ఢిల్లీలో బీజేపీ ఉంది ఇప్పుడు.
Yes sir. అవును.
సో ఈ రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా ఒక చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో మాత్రమే డబుల్ ఇంజిన్ సర్కారు అద్భుతంగా పనిచేస్తుంది. అక్కడ సంక్షేమం అలాగే అభివృద్ధి రెండు సమానంగా ప్యారలల్గా వెళ్తున్నాయి. ఇది రికార్డు, ఏ రాష్ట్రంలో ఈ రెండింటిని సమాంతరంగా తీసుకెళ్తున్నారు.
ఎస్.
సో ఇది రికార్డు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అసలు వీటిని అమలు చేయలేరు, ఇది చాలా పెద్ద భారంగా మారుతుంది, రాష్ట్ర ప్రభుత్వం వల్ల కాదన్నారు.
ఒకటో తారీఖు జీ జీతాలు లేకపో ఇవ్వలేకపోతున్న ఉద్యోగులకి ఇలాంటి పరిస్థితులు సంక్షేమ పథకాలు ఏమో అమలు చేస్తారని అన్నారు. చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకి కానీ పెన్షన్దారులకి కానీ ఒకటో తారీఖు జీతాలు పెన్షన్లు ఇస్తున్నారా లేదా?
ఎస్ సార్, ఇస్తున్నారు ఇస్తున్నారు.
ఇస్తున్నారు కదా. సామాజిక పెన్షన్లు ఇస్తున్నారు కదా. అలాగే సంక్షేమ పథకాలు ఆయన ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ని వాటిని టైం ప్రకారం అందజేస్తున్నారా లేదా? ఇవన్నీ జరుగుతున్నాయి కదా. ఎలా జరుగుతున్నాయి అని అంటే ఆయన అనుభవం. ప్లస్ ఇంకొక రికార్డు ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్ రికార్డు, భారతదేశ వ్యాప్తంగా చర్చించుకుంటున్నటువంటి రికార్డు, అలాగే ఢిల్లీలో మారుమోగుతున్నటువంటి రికార్డు ఏంటంటే జనరల్గా ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొన్ని వేల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీల రూపంలో ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం వసూలు చేసింది. కానీ ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు మిగిల్చి విద్యుత్తులో ఆ అమౌంట్ని ప్రజలకు పంచుతున్నారు, ఛార్జీలు తగ్గిస్తున్నారు.
ఓకే,
జనరల్గా ప్రభుత్వాలు ఎప్పుడు ఛార్జీలు తగ్గవు, పెంచడం తప్పితే తగ్గించడం ఉండదు.
అవును సార్, అవును.
అలాంటిది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తగ్గిస్తుంది. రీసెంట్ వరకు ఏం చెప్పారు? విద్యుత్ ఛార్జీలను పెంచుతారు చంద్రబాబు నాయుడు గారు, విద్యుత్ ఛార్జీలను పెంచబోతున్నాడని చెప్పి ప్రచారం చేశారు. పెంచకపోగా ఇప్పుడు లేటెస్ట్గా సంస్కరణలు తీసుకున్నటువంటి జాగ్రత్తలు, సంస్కరణలు సక్రమంగా అమలు చేయటం, సమర్థవంతంగా పరిపాలన ఉన్న కారణంగా తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు మిగిలినాయి. ట్రూ డౌన్ ఛార్జెస్ని ఇప్పుడు అంటే డౌన్ చేస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు ట్రూ అప్పే ఉండేది, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అప్పే ఉండేది తప్పితే డౌన్ ఉండేది కాదు.
ఓకే.
సరే, ఇప్పుడు డౌన్ ట్రూ డౌన్ ఛార్జీల రూపంలో యూనిట్కి పదమూడు పైసలు చొప్పున తగ్గిస్తున్నాడు. యూనిట్కి పదమూడు పైసలు చొప్పున తగ్గిస్తున్నాడు.
ఓకే.
అంతకుముందు నలభై పైసలు ట్రూ అప్ ఛార్జీలు ఉంటే యూనిట్కి, ఇప్పుడు నలభైలో పదమూడు పైసలు తగ్గిస్తున్నారు. ఇది ఎంత సాధ్యమని అంటే నిర్వహణ, అలాగే సాంప్రదాయేతర ఇంధనాల ద్వారా ఈ విద్యుత్తును తయారు చేయటం, సోలార్ విద్యుత్ కానీ,
ఓకే.
తర్వాత సోలార్ విద్యుత్తో పాటు పవన విద్యుత్తును తయారు చేయటం కానీ, ఇవన్నీ మీకు హైడల్ విద్యుత్ కాకుండా సాంప్రదాయేతర విద్యుత్తును తయారు చేయటం కారణంగా ఇప్పుడు విద్యుత్ రేటు తగ్గడానికి కారణమైంది. రాబోయే రోజుల్లో మరింత తగ్గేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే దసరా సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కరెంటు ఛార్జీలు తగ్గించబోతున్నారు నవంబర్ నుంచి.
ఓకే, నవంబర్ నుంచి
నవంబర్ నుంచి బిల్లులో తగ్గించి వస్తుంది బిల్లు మీకు. సో ఇది ఒక రికార్డు. ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు తగ్గించలా, తగ్గించి వాళ్ళకి బిల్స్ వేయలా.
ఎస్
అది కాకపోతే అడ్జస్ట్ చేశారు కానీ తగ్గించలా. ఇంతకుముందు గుజరాత్ కానీ రాజస్థాన్ కానీ లేదంటే తమిళనాడు కానీ కొన్ని కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. ఈ రాష్ట్రాలు అడ్జస్ట్ చేసినాయి కానీ తగ్గించలా.
ఎస్
కానీ మొట్టమొదటిసారిగా వినియోగదారుల మీద భారం పడకుండా విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తున్నట్టు రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
ఎస్
సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి చర్చ ఇప్పుడు ఢిల్లీలో జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళి ఇప్పుడు బహుశా నేను అనుకోవటం నరేంద్ర మోడీ గారితో కూడా ఈ విద్యుత్ సంస్కరణలు అది ఇచ్చినటువంటి ఫలితాల గురించి కూడా ప్రస్తావించడం అవకాశాలు లేకపోలేదు. ఇంకొక వైపు కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ జిఎస్టీని రెండు రక రెండు రకాలుగా చేసేసింది. ఇంతకుముందు ఉన్నట్టు జిఎస్టీ కాకుండా స్లాబ్స్ని కేవలం రెండు స్లాబ్లనే చేసేసింది. ఈ కారణంగా నిత్యావసర వస్తువులు ధరలు చాలా తగ్గిపోయినాయి. ఇది ఒక విజయం. సో అందుకే ఢిల్లీ వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు పదహారో తారీఖున నరేంద్ర మోడీ గారిని ఆహ్వానిస్తున్నారు. ఈ జిఎస్టీ తగ్గించినటువంటి క్రమంలో ప్రజలు ఆనందంగా ఉన్నారు. పవర్ ఛార్జీలు కూడా తాను తగ్గిస్తున్నాను కాబట్టి ఇంకా ఆనందంగా ఉన్నారు. ఈ ఆనందంలో జిఎస్టీ సభ పెట్టుకోవాలి ఒకటి అని చెప్పి జిఎస్టీ సభకు ఆహ్వానించడానికి వెళ్ళారు ఆయన ఢిల్లీకి. సో ఇవన్నీ కూడా రికార్డ్స్. చంద్రబాబు నాయుడు గారు యోగాంధ్ర దగ్గర నుంచి అనేక రికార్డ్స్ని ప పదహారు నెలల్లో ఆయన సాధించారు. దాంట్లో బాగా చెప్పుకోదగ్గ రికార్డు ఏంటంటే విద్యుత్ ఛార్జీలు తగ్గించడం.
Okay sir, thank you.
Thank you.